Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరు జిల్లా కావలి పాతూరు శివాలయంలో చోరీ చేసిన దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్ లో గుర్తించారు. గర్భగుడి ముందున్న హుండీని పగలగొట్టి దేవాలయం వెనుకకు తీసుకువెళ్లి హుండీలోని నగదును దొంగ తీసుకువెళ్లాడు. ఈ విషయం తెలుసుకున్న 1వ పట్టణ పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని చోరీ ఘటన గురించి వివరాలు సేకరించి ఫుటేజ్ ద్వారా దొంగను గుర్తించారు. ఆలయ ఈవో రాధాకృష్ణ మీడియాకు చోరీ వివరాలు తెలిపారు.
దేవాదాయ శాఖ వారికి పోలీసు వారు సహకరిస్తున్నారు. ముందు ముందు ఇంకా సీసీ కెమెరాలు ఇంకా ఎక్కువ చేయటం, ఇంకా రక్షణ చర్యలు ఇంకా ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది. ఈ విషయంలో ఖచ్చితంగా చట్టప్రకారంగా దేవస్థానం యొక్క భద్రత కోసం దేవాదాయ శాఖ కృషి చేస్తుంది. ఓం నమ శివాయ. నిన్న శనివారం రాత్రి 12:45 అర్చక స్వామి ఫోన్ చేశారు. ఈ విధంగా నేను ఊర్లో లేను, నేను హైదరాబాద్ వెళ్ళున్నాను. ఇట్లా గుడి ఒక హుండీ ఒకటి, చిన్న హుండీ ఒకటి బ్రేక్ చేశారు దొంగలని చెప్పారు. నేను వెంటనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేశాను. మా సిబ్బందితో సహా వచ్చి సీసీ కెమెరా పోలీసు వారి సమక్షంలో పరిశీలించగా 10:56 ఆ ప్రాంతంలో ఒక దుండగుడు ఆ హుండీని లాక్కోపోవడం గమనించడం జరిగింది. దీనికి సంబంధించి పోలీసు వారి దగ్గరికి కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయించడం జరిగింది. దాని మీద ఎస్ఐ గారు వచ్చి ఈ విజిట్ అంతా చేశారు. వాళ్ళు సీన్ అంతా ఒకసారి రీక్రియేట్ చేసుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు నెల్లూరు నుంచి క్లూస్ టీం వాళ్ళు వచ్చి వేలిముద్రలు సేకరిస్తున్నారు. ఇక్కడ మొన్న 24వ తారీఖునే మన హుండీ తెరవబట్టి పెద్ద అమౌంట్ అక్కడ లేకపోయినా మొత్తానికి ఈ దేవస్థానం ఇంత పవిత్రమైన దేవస్థానంలో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగినా కూడా దానికి సంబంధించి దేవాదాయ శాఖ వెంటనే స్పందిస్తుంది, దానికి సంబంధించిన చర్యలు తీసుకుంటుంది. అందుకోసం మేము వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయించడం, అది విచారణ జరుగుతూ ఉంది. ముందు ముందు ఇట్లాంటి పునరావృతం కాకుండా, ఇంకొకరు కూడా ఇట్లాంటి సాహసం చేయకుండా వాటి
1వ పట్టణ ఎస్ఐ సుమన్ మాట్లాడుతూ చోరీ చేసిన వ్యక్తిని సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా గుర్తించి కేసు ఫైల్ చేసినట్లు విచారిస్తున్నామన్నారు.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching STV.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా STV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
రోడ్లపై అడ్డదిడ్డంగా పడేసిన చెత్తా చెదరాన్ని గృహాల్లో ఊడ్చి తెచ్చిన వేస్ట్ ను తీసుకువెళ్లి పరిశుభ్రతకు శ్రీకారం చుడుతూ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతున్న పారిశుద్ధ కార్మికులకు ఇలా టీ అందిస్తూ ఈ మహిళ చేసిన చిన్న సాయం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ప్రతిరోజు మన నగరాన్ని శుభ్రంగా ఉంచేందుకు తెల్లవారుజాము నుంచి శ్రమించే మున్సిపల్ కార్మికులకు కాసిని టీ నీళ్లు, టిఫిన్ వగైరా అందించి మన కోసం కష్టపడే వారిని గుర్తించాలని ఆమె ఆలోచన నెటిజన్ల హృదయాలను తాకి ప్రశంసలు అందుకుంటోంది. కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో 10వ తరగతి గదిలోనే ఓ విద్యార్థి అకస్మాత్తుగా కింద పడిపోవడంతో ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు తెలిపారు. విద్యార్థుల్లోనూ గుండెపోటు మరణాలు సంభవించడం తీవ్ర ఆందోళనకు గురిచేస్తుందని వైద్యులు చెబుతున్నారు. తిరుపతి వద్దు నెల్లూరే ముద్దంటూ నెల్లూరు జిల్లా పొదలకూరు గేట్ సెంటర్ వద్ద డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయం ఎదుట బీజేపీ నిరసన చేపట్టి అధికారులకు వినతులను అందజేసింది. బీజేపీ మండల పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించిన నేతలు మాట్లాడుతూ రాపూరు, సైదాపురం, కలువాయి మండలాలను నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని డిమాండ్ చేశారు. రాపూరు మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపడంతో కండలేరు జలాశయం కింద ఉన్న కలువాయి, సైదాపురం రైతులు, ప్రజలు కష్టాలు తప్పవన్నారు. తిరుపతి జిల్లాలో కలిపే ఆలోచన వెనక్కి తీసుకునే విధంగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సబ్ కమిటీకి నివేదిక పంపాలని డిమాండ్ చేశారు.
కమిటీ తరఫున ఈ మండలాల విభజన గురించి మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాము. కలువాయి, రాపూరు, సైదాపురం మండలాలను తిరుపతిలో కలపడంలో చాలా బాధాకరము. తిరుపతిలో కలిపినందున సర్వేపల్లి నియోజకవర్గం ప్రజలు, పొదలకూరు మండలం, మనుబోలు మండలం ప్రజలు సుమారు 30 గ్రామాలలో చాలా నష్టపోతారు. సైదాపురం, డేగపూడి, వావిడిపత్తి, ఊసపల్లి, అంకుపల్లి, పులికల్లు, మొగళ్ళూరు, పొదలకూరు, వీరంపల్లి, బిరదవోలు, గొట్లపాలెం, చేటగొట్ల, గొట్లపాలెము, మనుబోలు ఇవన్నీ కూడా మునకలోకి వచ్చేస్తాయి. ఈ యొక్క విభజన జరిగితే ప్రజలు చాలా నష్టపోతారు. విభజన జరగొద్దు. పొదలకూరు మండలం కానీ, సైదాపురం మండలము, రాపూరు మండలము, కలువాయి మండలము నెల్లూరు జిల్లాలోనే ఉంచాలి. ప్రజల అభిష్టానం మేరకు జిల్లా ప్రజలు నెల్లూరు జిల్లా ఉండాలని కోరుకుంటున్నారు. జిల్లా ప్రజలు చంద్రబాబు నాయుడు కావాలని కోరుకున్న దానికి మీరు ఈ పని చేయకూడదు. కాబట్టి సర్వేపల్లి నియోజకవర్గం మా ఎమ్మెల్యే గారు ఒక ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకొని పోయి సబ్ కమిటీ దగ్గరికి ఈ విషయం తీసుకుపోయి నెల్లూరు జిల్లాలోనే కలువాయి, రాపూరు, సైదాపురం మండలాల్లో కొనసాగాలని చెప్పి ఆయన గట్టిగా ఆయన వాదన వినిపించి మండలాలను నెల్లూరులోనే కలపాలి. ఈ మండలాలు నెల్లూరులో కలవకపోతే పొదలకూరు మండలము తీవ్రంగా నష్టపోతుంది. ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. వేసవి కాలంలో త్రాగునీటికి కూడా అనేక ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇదే విధంగా జరిగితే రాపూరు, సైదాపురం, కలువాయి మండలాలు పొదలకూరు మండలాలు కొట్టుకునే పరిస్థితి కూడా వస్తుంది. ఈ విషయాలన్నీ జరగకుండా జాగ్రత్తగా మీరు ఆలోచన చేసి ప్రజలను బాగుపరచాలనే ఉద్దేశంతో నెల్లూరు జిల్లాలోనే సైదాపురం, రాపూరు, కలువాయి మండలం నెల్లూరు జిల్లాలో ఉంచాలని మేము గట్టిగా చర్య తీసుకొని మేము ఎంతవరకైనా పోతాము. ఈ వ్యవసాయ కాదు, మేము ఆమరణ నిరాదీక్షకైనా మేము ముందు కూర్చుంటాము. కాబట్టి దయచేసి కలువాయి, సైదాపురం, రాపూరు మండలాన్ని తిరుపతిలో కలపొద్దు.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching STV.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Stv Telugu.